TPCCఆధ్వర్యంలో క్రిస్మస్ సెలబ్రేషన్ గాంధీ భవన్ వద్ద సభా ప్రాంగణ ఏర్పాట్లను పరిశీలించిన గద్దపాటి విజయరాజు.
Telangana Pradesh Congress Committee S C department మా ప్రియ సహోదరుడు ప్రీతం నాగర్ గారి సారథ్యంలో ఈరోజు గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ గాంధీ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, తదితర మంత్రులందరూ, కొత్తగా ఏర్పడినటువంటి శాసనసభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. అంగరంగ వైభవంగా Telangana Pradesh Congress Committee S C department సారథ్యంలో ఈ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు జరగబోతున్నవి. కాంగ్రెస్ ప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమానికి తరలి వస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. Gaddapati Vijayaraju, All India Congress Committee National Coordinator, Minority Department.